Nandyal జిల్లాలో ఓ చిత్రమైన ఘటన జరిగింది. కట్టుకున్న భార్యను చూడడానికి అత్తారింటికి వెళ్ళడానికి డబ్బులు లేక ఓ వ్యక్తి ఏకంగా ఆర్టీసీ బస్సునే దొంగిలించాడు. atmakur మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన దర్గయ్య పగిడిరాయల మండలం muchumarri గ్రామానికి చెందిన మహిళను వివాహం చేసుకున్నాడు. కొద్ది రోజుల క్రితం దర్గయ్య భార్య పుట్టింటికి వెళ్ళింది. దర్గయ్యకు తన భార్యను చూడాలనిపించింది. కానీ అతని దగ్గర డబ్బులు లేవు. ఎలాగైనా అత్తారింటికి వెళ్ళి తన భార్యను చూడాలని డిసైడ్ అయ్యాడు. బస్సులో వెళ్లాలన్నా కూడా టికెట్కి డబ్బులు లేక ఏకంగా ఆర్టీసీ బస్సునే నేరుగా అత్తారింటికి వేసుకుని వెళ్ళాడు. atmakur పట్టణ శివారులో ఆగి ఉన్న Atmakur Nandyal R T C service bus driver bus నిలిపి పక్కన హోటల్లో టిఫిన్ చేస్తున్న సమయంలో దర్గయ్య అక్కడున్న బస్సును తీసుకుని తానే నడుపుకుంటూ muchumarri గ్రామానికి బయలుదేరాడు. దీంతో కంగుతిన్న ఆర్టీసీ డ్రైవర్ బస్సును కొంత దూరం వెంబడించినప్పటికీ దాన్ని అందుకోలేకపోయాడు. atmakur పట్టణ శివారు నుంచి muchumarri గ్రామానికి వెళ్తున్న బస్సును కొంతమంది బస్ డ్రైవర్స్ చూశారు. బస్సులో కేవలం దర్గయ్య మాత్రమే బస్సు నడుపుకుంటూ వెళ్తున్నాడు కాబట్టి, పైగా బస్సు కూడా ఖాళీగా ఉండడంతో అనుమానం వచ్చి డ్రైవర్లు ఆ బస్సు డ్రైవర్కి అలాగే బస్సు ఓనర్లకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అందించారు. muchumarri గ్రామానికి వేసుకొచ్చిన ఆర్టీసీ బస్సుతో నేరుగా తన అత్తారింటికి వెళ్ళాడు దర్గయ్య. బంధువులు చేసేది లేక బస్సుని స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఆఖరికి పోలీసులు దర్గయ్యకు సరిగ్గా మతిస్థిమితం లేదని తేల్చారు. దర్గయ్య వేసుకొచ్చిన బస్సుని atmakur police స్టేషన్కి తరలించారు.